హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Etios G వేరియంట్ అయితే తీసుకురావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది. Pvc Munna Vehicles అనే మన కార్ బజార్లో అయితే ఉందండి. ఈ కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local మన బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. మీరు ఎవరైనా కార్లు అమ్ముకోవాలి అనుకున్నా కూడా మన కార్ బజార్కి తీసుకొచ్చి కార్లు పెడితే మాత్రం అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయాల్లో చూసుకున్నట్లయితే Toyota Etios G వేరియంట్ అండి. 2015 కారు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,1500 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ ఫ్రంట్ రెండు కూడా ఒక 80% ఉన్నాయి, వెనకాల 70% అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ కూడా 70% అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్ అండి. అలాగే కారు బాడీ పరంగా పిల్లర్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Toyota Etios G వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఇక గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70-80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. సారీ సీట్ కవర్స్ చూడొచ్చు, ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 60 నుంచి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చండి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉందండి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే HD reverse camera కూడా ఈ కారుకి అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,00,1500 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2015 కారు, Toyota Etios G variant, 1,1500 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, కీ సింగిల్ కీ ఉంది. కారు కాస్ట్ 3,75,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.